నా శరీరం జన్మిస్తే కొమ్మర్లో. జన్మదినం అంటే శరీరానికి 50 సంవత్సరాలు వచ్చినాయి. 50 సంవత్సరాలు అంటే 50 సంవత్సరాలకు పూర్వం మనం లేవని కాదు, ఈ శరీరానికి 50 సంవత్సరాలు. అయితే నేనేమనుకుంటున్నా అంటే నాకు 25 సంవత్సరాల వయసు అనుకుంటున్నాను. ఈ శరీరానికి 50 సంవత్సరాలు, కానీ నాకు వయసు మటు 25 సంవత్సరాలు అనుకుంటున్నాను. ఏమంటే లెక్క ఏమైనా తీసేతలు ఏమైనా తప్పు తీసారా, లెక్క తెలియటం లేదా అంటే నాకు ఇంచుమించుకు ఒక సంవత్సరం ఇంచుమించులో తేడా వచ్చి నాకు భగవంతుడి పరిచయం అయితే 25 సంవత్సరాలు. అంటే భగవాన్ నన్ను ఆశీర్వదించి భగవాన్ యొక్క ఫోన్లో తీసుకుంది 25 సంవత్సరాలు. అంచేత ధాన్యం ఆడిస్తే బియ్యం బియ్యం కింద, చెట్టు చెట్టు కింద, తౌడు తౌడు కింద తీసేసినట్టు అలాగా నా 50 సంవత్సరాల జీవితంలో ఓ 25 సంవత్సరాలు తీసేస్తే ఇంకో 25 సంవత్సరాలు ఇప్పుడు నాకు ఇంకో 25 సంవత్సరాలు నాకు లెక్కలో తీసుకోవచ్చు, ఓ 25 సంవత్సరాలు వదిలేయచ్చు. శరీరానికి 50 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ వయసు 25 సంవత్సరాలు. ఎందుచేతంటే భగవంతుడు నాకు సంబంధం ఏర్పడి 25 సంవత్సరాలు అయింది కాబట్టి. తర్వాత అసలు జన్మ అంటే ఈ శరీరం జన్మించడం జన్మ కాదు, ఈ శరీరం మరణించడం మరణం కాదు. బాగా మీరు అర్థం చేసుకో. ఈ ఒకే వాక్యం మీకు వంట పడితే సరిపోతుంది ఈ రోజు. ఈ శరీరం జన్మించినప్పుడు అది జన్మ కాదు, ఈ శరీరం మరణించినప్పుడు మరణం కాదు. మరి జన్మ ఎప్పుడు? మనకి ఎప్పుడైతే అహంకారం పుట్టిందో అప్పుడు మనకి జన్మ వచ్చింది. నాలో ఎప్పుడైతే అహంకారం కలిగిందో, నేను పరమాత్మను ఎప్పుడైతే మర్చిపోయానో, నాకు ఎప్పుడైతే అహంకారం కలిగిందో అహంకారం పుట్టినరోజు నేను పుట్టాను. ఈ శరీరం పుట్టినప్పుడు నేను పుట్టలేదు, నేను అహంకారం పుట్టినప్పుడు నేను పుట్టాను. కానీ శరీరం పుట్టినప్పుడు పుట్టడం కాదు, ఇదే అబద్ధం. అహంకారం పుట్టినప్పుడే మనిషి పుడతాడు. నాకే కాదు, నీకైనా నాకైనా ఎవరికైనా అదే సిద్ధం. అది ఎప్పుడు మరణిస్తాడు? ఈ శరీరం మరణించినప్పుడు మరణం అబద్ధం. అది ఈ శరీరం మరణించినప్పుడు మరణం అది అబద్ధం. అహంకారం ఎప్పుడైతే పోయిందో ఆ రోజు మరణించినట్టు. అంటే అహంకారం పుట్టినప్పుడు ఆ వ్యక్తి జన్మించినట్టు, అహంకారం పోయినప్పుడు అహంకారం మరణించినప్పుడు అతను మరణించినట్లే. శరీరంతో ఎట్టి సంబంధం లేదు. శరీరానికి వచ్చిన జన్మ జన్మ కాదు, శరీరానికి వచ్చిన మరణం మరణం కాదు. అహంకారానికి వచ్చిన జన్మే జన్మ, అహంకారం మరణించినప్పుడు మరణం. అంటే ఆచార్యుల వారు ఏమని చెప్పారంటే, ఎవరైనా మరణిస్తే మనం విలపించక్కర్లేదు అన్నాడు. ఎవరైనా మరణిస్తే మనం విలపించక్కర్లేదని ఆచార్య స్వాములు చెప్పారు. ఎందుకంటే మరణించిన వాడు తిరిగి జన్మిస్తున్నాడు, జన్మించేవాడు గురించి ఏడవడం ఎందుకన్నాడు. ప్రతి వాడు మరణించే ప్రతి మనిషి తిరిగి పుడుతున్నాడు. అంటే తిరిగి పుట్టేవాడు గురించి ఏడవడం ఎందుకు? అంటే శరీరం మరణించడం కాదు, అహంకారం మరణించాలి. అహంకారం మరణిస్తే అది వాళ్ళు మరణించినట్లు లెక్క. అహంకారం మరణించలేదనుకోండి, శరీరం మరణించిందనుకోండి, వాడికి తిరిగి శరీరం వస్తుంది కాబట్టి అది వాడికి ఇంకా మరణం కింద లెక్క కాదు వాడికి. ఇందులో చిన్న రహస్యం అనేది మీకు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనలో ఉన్న నిజమైన ఆత్మకి శరీరం అక్కర్లేదు. మరి ఆ శరీరం ఎవరికి కావాలి? మనలో ఉన్న అహంకారానికి శరీరం కావాలి. అంటే అది మరణించే వరకు దాని శరీరాలు వస్తాయి. ఇది మీకు అర్థం. మనలో నిజమైన ఆత్మకి శరీరం అక్కర్లేదు. ఎవరికి శరీరం కావాలి? లోపల మనకున్న అహంకారానికి శరీరం కావాలి. అహంకారం ఉన్నంతకాలం శరీరం శిథిలైపోయింది అనుకోండి, శరీరం ముసలుడైపోయింది అనుకోండి, విడిచిపెట్టేస్తున్న అహంకారం లేదు. వదిలేసి ఇంకో కొత్త శరీరాన్ని తీసుకుంటాం. చీర పోయిన తర్వాత కొత్త చీర ఎలా కొనుక్కుంటున్నాం, అలాగే ఈ శరీరం పోయిన తర్వాత దానికి శరీరం ఏదో ఉండి తీరాలి తప్పనిసరి అహంకారానికి. ఎందుకంటే ఒక శరీరాన్ని ఆశ్రయించి పుడుతుంది, ఒక శరీరాన్ని ఆశ్రయించి పెరుగుతుంది, శరీరాన్ని ఆశ్రయించి భుజిస్తూ ఉంటుంది, శరీరాన్ని ఆశ్రయించేది అభివృద్ధి అవుతూ ఉంటుంది. మళ్ళీ ఏదో చచ్చిపోయేప్పుడు కూడా ఏదో శరీరాన్ని స్మరిస్తేనే మరణిస్తుంది. మీరు చూడండి, మీరు మరణించేటప్పుడు మీకు ఇష్టమైన శరీరాలే జ్ఞాపకం వస్తాయి.
ఆ శరీరాన్ని స్మరిస్తూ మరణిస్తారు. అది పుట్టడమేమో శరీరాన్ని ఆధారం చేసుకుని పుట్టింది ఈ శరీరం. ఈ శరీరం ఇంకో శరీరాన్ని ఆధారం చేసుకుని వచ్చింది కదా. అదే ఇంకో శరీరాన్ని ఆధారం చేసుకుని ఈ శరీరం పెరుగుతుంది. మళ్ళీ మరణించేటప్పుడు కూడా ఇంకో శరీరాన్ని స్మరిస్తుంది మరణిస్తుంది. అహంకారానికి ఎంతసేపు రూప దృష్టి కావాలి. రూపం లేకపోతే అహంకారం నిలబడదు. అందుచేతని రూపాలు మారుస్తూ ఉంటుంది, ఆలోచన మారుతూ ఉంటుంది, నామరూపాలు మారుతూ ఉంటాయి, ద్వేషాలు మారుతూ ఉంటాయి, మరి కక్షలు కార్పణ్యాలు మారుతూ ఉంటాయి, రాగద్వేషాలు మారుతూ ఉండొచ్చు, అతని అభిరుచులు మారుతూ ఉండొచ్చు, ఆశయాలు మారుతూ ఉండొచ్చు, ఆకాంక్షలు మారుతూ ఉండొచ్చు. కానీ మూలంలో ఉన్న రోగం అలాగే ఉంటుంది. ఈ అహంకారం ఏం చేస్తున్నారు? ఒకసారి రూపాలు మారుస్తూ ఉంటుంది. కొంతకాలం భార్యను ప్రేమించవచ్చు, కొంతకాలం తల్లిని ప్రేమించవచ్చు, కొంతకాలం తండ్రిని ప్రేమించవచ్చు, కొంతకాలం మనవల్ని ప్రేమించవచ్చు, కొంతకాలం డబ్బును ప్రేమించవచ్చు, కొంతకాలం కీర్తిని ప్రేమించవచ్చు. ఏదో మొత్తం ఏదో రూపాన్ని ఆధారం పెట్టుకుని జీవిస్తూ ఉంటుంది. అది ఒంటరిగా ఉండదు. అదే అహంకారం. అహంకారానికి ఒంటరిగా ఉండే శక్తి లేదు దానికి. చిన్నప్పుడు తల్లిని ప్రేమిస్తుంది, వయసు వచ్చిన తర్వాత తల్లిని వదిలేసి భార్యను ప్రేమిస్తూ ఉంటుంది. ఇంకా కాస్త వయసు వచ్చాక ఏమొస్తుంది? మళ్ళీ ఎవరినో మనవాళ్ళని ప్రేమిస్తుంది, లేదా అధికారాన్ని ప్రేమిస్తుంది, లేదా డబ్బుని ప్రేమిస్తుంది, లేదా చదువుని ప్రేమిస్తుంది. అంటే ఒంటరిగా ఇండిపెండెంట్ గా మటుకు ఉండలేదు. దీని ఆధారంగా చేసుకునేది ఉంటాం. స్వతంత్రంగా ఉండే శక్తి అహంకారానికి లేదు. మీ ఇంట్లో మీతో ఎవరు మాట్లాడటం మానేశారనుకుని మీకు ఎంత కంగారు పడుతుంది, విచారం పడుతుంది, దుఃఖం పడుతుంది. ఇంకేత ఆ దుఃఖం పడేది ఎవరు? లోపల అహంకారం. దానికి ఏదో రూపం యొక్క ఆసరా ఉండాలి. కానీ మీ ఇంట్లో మిమ్మల్ని ఎవరు పలకరించడం మానేశారనుకుని మీరు యాజిటీజ్గా ఉండగలరా? ఎవరు నాతో ఎవరు మాట్లాడాలి అంటే భయం వేస్తుంది. ఆ భయం వేసేది ఎవరు? అహంకారం. అదే నిజమైన మరణం ఎప్పుడు? అహంకారానికి మరణం వచ్చినప్పుడే నిజమైన మరణం. అహంకారానికి ఎప్పుడైతే మరణం వచ్చిందో అప్పుడు అది నిజమైన మరణం. శరీరం ఉండాలి అంటే శరీరాన్ని శ్మశానాన్ని తీసుకుని దహనం చేయకముందే, ఈ శరీరం బూడిద అవ్వకముందే ఎవరైతే వాళ్ళు ఉన్న అహంకారం బూడిదైపోయిందో వాడు ఆ శరీరంలో ఎవడైతే తిరిగి పుట్టాడో వాడే జ్ఞానం అవుతాడు. మీరు బాగా జ్ఞాపకించుకోండి, చావు కూడా వద్దు. ప్రతి ఆదివారం చెబుతున్నాను, చావు కూడా వద్దు. మీరు శరీరం ఉండాలి, మీరు ఈ లోకంలో ఉండాలి. ఉండగా ఈ లోకంలో ఉండగా, ఈ దేహంలో ఉండగా మీలో ఉన్న అహంకారం మరణిస్తే మీరు జ్ఞానం అవుతారు. మరణించిన తర్వాత ఇంకే అవటానికి అవకాశం, మరణించిన తర్వాత మళ్ళీ ఇంకో దేహం రావాల్సిందే. అంటే ఈ దేహంలో ఉండగా, ఈ లోకంలో ఉండగానే మీకు అహంకారం మరణించాలి, అప్పుడు మీరు జ్ఞానం. చెప్పే మాటల కంటే నా ధ్యానం మీకు ఎక్కువ ఉపయోగపడుతుంది. మీరు చేసే సాధన కంటే గురువు మీకు ఇచ్చే అనుగ్రహం చాలా ఎక్కువ బలంగా పనిచేస్తుంది. మీ గురువు ఎవరైనా అయి ఉండొచ్చు. ఈ జ్ఞానం అనేది ఎవరో రమణ మహర్షి, రామకృష్ణ పరమహంసో, లేకపోతే కృష్ణుడు, రాముడు వాళ్ళ సొంత ఆస్తి మటుకు కాదు. మీ సాధన కొంతవరకు అవసరమైనప్పటికీ గురువు ఇచ్చే అనుగ్రహం వల్ల మీకు ఎక్కువ లాభాన్ని పొందగలుగుతారు ఆధ్యాత్మిక మార్గం. నేను చెప్పాను ప్రతి ఆదివారం సమావేశాల్లో ముఖ్యమైనది అంటే మన సత్సంగంలో మటుకు ఎవరు బడ్డను బరువు మోయొద్దు. ఈ ఆధ్యాత్మిక సాధనల పేరు చెప్పి బరువు మోయొద్దు. సాధనల పేరు మీద కానీ ఇంకో పేరు మీద కానీ మీరు ఎవరు బరువు మోయొద్దు. బరువు దించుకోండి. మీరు ఆదివారం సమావేశాలు ఇక్కడికి వచ్చి బరువు ఎత్తి పంపుదామన్న ఉద్దేశం కాదు, మీకున్న బరువు దించుదామన్న ఉద్దేశం. చదువు ఎలా ఉంటుందో తెలియని వాళ్ళ దగ్గర నుంచి చదువు ఆశించకూడదు. అలాగే సంగీత శాస్త్రం గురించి తెలియని వాళ్ళ దగ్గర నుంచి సంగీత శాస్త్రం ఆశించకూడదు. గౌరవం ఎలా చేయాలో తెలియని వాళ్ళ దగ్గర నుంచి, అసలు కొంతమంది గౌరవం అంటే ఏంటో తెలియదు, ఆ గౌరవం ఎలా చేయాలో తెలియని వాళ్ళ దగ్గర నుంచి గౌరవం ఆశించకూడదు. వాళ్ళకే తెలియనప్పుడు వాళ్ళ దగ్గర ఆశించడం మంద పొరపాటు. అదేవిధంగా ఆత్మ గురించి ఏమీ తెలియని వాళ్ళ దగ్గర నుంచి ఆత్మ విద్య ఆశించడం కూడా అటువంటిది. చర్చలకు కూడా ఎక్కువ చర్చించదు విషయాన్ని ఊరికే చర్చించదు. చర్చిస్తే మీకు ఏమవుతుందంటే, ఇప్పుడు చిన్న ఎక్కడ గుంట ఉందనుకోండి, ఆ గుంటలో మీరు రాయిస్తారండి, మొత్తం కింద మట్టి కూడా పైకి వస్తాం. ఒకసారి ఈ చర్చల వల్ల అటువంటి ప్రమాదాలు వస్తాయి. ఆ పైన చేత మీద కూడా పోతాం. భగవంతుడు ఏం చెబుతున్నాడు మనకి? ఈ శరీరం అని చెబుతున్నాడా?
నువ్వు మనస్సు అని చెబుతున్నాడా? నువ్వు ఆత్మ అని చెబుతున్నాడు? ఆత్మ అని చెబుతున్నాడు. నువ్వు శరీరం అని చెప్పడం లేదు, నీ మనస్సు అని చెప్పడం లేదు, నీ ఆత్మ అని చెబుతున్నాడు. మరి ప్రారంధం ఎవరికి? ప్రారంధం ఉంది, కర్మ ఉంది. ఇది ఎవరికి? ప్రారంధం ఎవరికి? కర్మ ఎవరికి? ఆత్మకే. ఆత్మకి నిజంగా ప్రారంధం ఉంటే, ఆత్మకి నిజంగా కర్మ ఉంటే అది ఆత్మను తెలుసుకోవడం అంటే అనవసరం. మీరు కాని ప్రారంధం గురించి, మీరు కాని కర్మ గురించి, మీరు కాని శరీరం గురించి, మీరు కాని అహంకారం గురించి మీరు ఎంత ఆలోచించినా మీరు అవ్వరు. ఇప్పుడు మనలో ఉన్న లోటు ఎక్కడ ఉందంటే అందరినీ నువ్వెవరు నువ్వెవరు అని అడుగుతాం. ఈ నువ్వెవరు నువ్వెవరు అని అడుగుకోడు, నేనేమన్నా వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకోడు. కానీ అందరినీ ఏమడుగుతాం? నువ్వెవరు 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 అని అందరిని అడుగుతాం. కానీ నువ్వెవరు నువ్వెవరు అని అడిగేవాడు ఎవరు కూడా నేనేమండి అని ప్రశ్నించుకోడు. ఎవడైతే నువ్వెవరు అని అడిగే బదులు నేనేమన్నా ప్రశ్నించుకుంటే వాడు జ్ఞానం అవుతాడు. నువ్వెవరు అని అడిగితే వాడు జ్ఞానం అవ్వలేడు. నేను ఎవరిని అని తన తను ప్రశ్నించుకోవడం వల్ల తనకు ఒక విధమైన అన్వేషణ ప్రారంభం. ఇంకో చిన్న విషయం మీరు చెబుతున్నాను. మీలో ఎవరైనా మంచి పనులు చేస్తూ ఉండొచ్చు, మీలో ఎవరైనా మంచి పనులు చేస్తూ ఉండొచ్చు. మంచి పనులు చేసినంత మాత్రం చేత మీకు జ్ఞానం కలుగుతుందని ఎక్కడా లేదు. మంచి పనులు చేయండి మంచిదే, కానీ మంచి పని చేసినంత మాత్రం చేత జ్ఞానం కలుగుతుందని ఎక్కడా లేదు. ఎందుచేత? మాయ దారిస్తేనే కానీ వాడు జ్ఞానం అవ్వలేడు. నేను చాలా మంచి పనులు చేశాను, నేను ఎందుకు జ్ఞానం అవ్వలేదు అంటాను వీల్లేదు. మొత్తం ఈ మహామాయ నీకు దారి ఇవ్వాలి. ఆ మాయ కనుక నీకు దారి ఇవ్వకపోతే మీరు ఎన్ని మంచి పనులు చేసినా మీకు జ్ఞానం రాదు. నువ్వు నాకు ఎందుకు దారి ఇవ్వని కంపల్షన్ కంపోజ్ చేయడం కంట్రోల్ చేయడం కుదరదు. మాయని మనం బలవంతం చేస్తే ఒప్పుకోదు, బలవంతం చేస్తే దారి ఇవ్వదు. నువ్వు నాకు ఎందుకు దారి ఇవ్వటం లేదు, నాకు ఎన్ని మంచి పనులు చేసి మీకు ఎన్ని మంచి పనులు చేసినా మీరు మాయని దండిస్తారనుకునే దారి ఇవ్వదు. దాని అంతటది మీ ఎందు ప్రీతి కలిగి అవి దారి ఇవ్వవలసినాయి. కానీ మీరు దాన్ని బలవంతం చేసి దాని చేత మీరు దారి పెంచేలా మీరు ఏర్పాటు చేయలేరు. మనం అందరం చేసే పొరపాటు ఏమిటంటే ప్రకృతి గురించి ఆలోచిస్తున్నాం, ప్రకృతిని అన్వేషిస్తున్నాం, ప్రకృతిని స్మరిస్తున్నాం, ప్రకృతిని విచారణ చేస్తున్నాం, ఆత్మని విచారిస్తున్నాం అనుకుంటున్నాం. చేసేదంతా ప్రకృతి గురించి, ప్రారంధము ప్రకృతిలోదే, ఈ కర్మ ప్రకృతిలోదే. ఈ ఎన్ని గంటల తరబడి వీటి గురించి చర్చ చేసి ఇవన్నీ ప్రకృతి గొడవలే. పోనీ మీరు మంచి చేస్తారు, మంచి ప్రారంభం ఉంటే మంచి అనిపిస్తారు, చెడ్డ ప్రారంభం ఉంటే చెడ్డ అనిపిస్తారు. మీరు మంచి మీరు కాదు, చెడ్డ మీరు కాదు. అసలు మంచి చేయమని ఎందుకు చెప్పారు, చెడ్డ చేయొద్దని ఎందుకు చెప్పారు? మంచి చేస్తే పుణ్యం వస్తుందని చెప్పారు, చెడ్డ చేస్తే పాపం వస్తుందని చెప్పారు. పుణ్యాన్ని ఏం చేసుకుంటారు మీరు, పాపాన్ని ఏం చేసుకుంటారు? పుణ్యం చేస్తే మీకు సుఖం వస్తున్నాయి, పాపం చేస్తే మీకు దుఃఖం వస్తుంది కాబట్టి అంచేది పుణ్యం చేయమన్నారు, పాపం చేయొద్దన్నారు. పాపం ఎందుకు చేయొద్దన్నారు? మీకు దుఃఖం వస్తుంది కాబట్టి. పుణ్యం ఎందుకు చేయమన్నారు? పుణ్యం చేస్తే మీకు సుఖం వస్తుంది కాబట్టి మిమ్మల్ని పుణ్యం చేయమన్నారు. అయితే ఈ సుఖం అబద్ధమే, ఆ దుఃఖం అబద్ధం. ఇది ప్రారంభం కింద మీరు చెప్పుకోవచ్చు, కర్మ కింద మీరు చెప్పుకోవచ్చు, నేను కాదంటం లేదు. కానీ ఈ సుఖం అబద్ధం, ఈ దుఃఖం అబద్ధం. ఈ సుఖము మాయే, ఈ సుఖము స్వప్నమే, ఈ దుఃఖము స్వప్నమే. ప్రతి మనిషి ఇంద్రియాలతో కొన్ని సుఖాలు అనిపిస్తాడు, అది అబద్ధం, అది అసత్య సుఖం. ఒక ఆత్మ సుఖం అంటే సత్యమైంది. ఇంద్రియాలతో అనుభవించే సుఖం అసత్య సుఖం కాబట్టి వెంటనే మళ్ళీ దుఃఖం పుట్టుకొస్తామండి. అదే కనుక సత్య సుఖం అయితే నీకు దుఃఖం పుట్టదు. నాలో ఉన్న ఆత్మ మీలో ఉంది, మీలో ఉన్న ఆత్మ నాలో ఉంది, మీలో ఏమీ తేడా లేదు. అది మీలో ఉన్న ఆత్మ మీకు ఎందుకు తెలియటం లేదు? ఇది డైరెక్ట్ ప్రశ్న. ఈ ప్రశ్న మీరు వేసుకోవడం మానేసి ప్రారంధమా కర్మ, ప్రారంధమా కర్మ, నా పూర్వజన్మ ఏంటి, నా ఉత్తర జన్మ ఏంటి, ఇలా ఇటువంటి సమస్యలో వెళ్తారనుకోండి. ఇటువంటి సమస్యలో వెళ్తే మీకు మార్గం కనపడదు. ఎంచేత మీ ప్రారంధం అహంకారానికే, మీ కర్మ అహంకారానికే. మీరు అహంకారం కాదు కదా. మీరు కాని దాని గురించి ఎంత చర్చ చేస్తే నిజమవుతుంది? మీరు కాని దాన్ని ఎంత చర్చ చేస్తే నిజం చేయగలరు మీరు? ఇప్పుడు చీకట్లో ఉంది, ఓ చీకట్లోకి వస్తూ ఉంది, మన గదిలోకి వెళ్ళాం, చీకట్లోకి వస్తుంది. ఆ వస్తువు అక్కడ ఉంది, ఈ కళ్ళజోడు ఉంది, చీకట్లో ఉంది, ఈ కళ్ళజోడు అక్కడ ఉంది, కానీ నాకు కనిపించదు. ఇప్పుడు ఇక్కడ ఉంది, నా కళ్ళజోడు ఇక్కడ పడేసుకున్నాను, చీకటిగా ఉంది. చీకటిగా ఉంటే కళ్ళజోడు ఇక్కడ ఉంది, కానీ నాకు కనిపిస్తుందా? నాకు కనిపించదు. కారణం ఏమిటి? చీకటి కారణం. అదేవిధంగా మీలో ఆత్మ ఉంది, కానీ మీకు కనిపించదు. మీకు కనిపించినంత మాత్రం చేత లోపల మీకు ఆత్మ లేదని మీరు అనుకోవద్దు. కానీ ఎందుచేత బయట చీకటి వల్ల వస్తువు కనపడటం లేదు? మీకు అజ్ఞానం ఉండటం వల్ల లోపల వస్తువు కనిపించదు. మీకు ఎప్పుడైతే అజ్ఞానం పోయిందో, ఆ చీకటి గదిలో దీపం వెలిగించగా ఆ గదిలో ఉన్న వస్తువు ఏ విధంగా అయితే కనిపిస్తుందో, మీకు ఎప్పుడైతే మీకు జ్ఞానం కలిగిందో, మీలో ఉన్న ఆత్మ అది ఎక్కడ ఉందో, దాని స్వరూపం ఏమిటో, దాని స్వరూపం మీకు తెలియపరుస్తుంది. అంటే మీకు తెలియనప్పుడు లోపల ఆత్మ ఉంది, తెలియనప్పుడు ఉంది, తెలుసున్నప్పుడు ఉంది. అది చీకట్లో ఉంది, మనం దీపం వెలిగించినప్పుడు వస్తువు అక్కడ ఉంది. దీపం వెలిగించడం వల్ల కనిపిస్తాం. జ్ఞానం అనే దీపం వెలిగించుకోవటం వల్ల జ్ఞానం కూడా దీపంతో సమానమే. ఆ దీపం వెలిగించిన వస్తువు మీకు ఉన్నట్టుగా దాని స్వరూపాన్ని తెలియపరుస్తుంది. మీరు సూటిగా ఆత్మని వెతకడం మానేసి ఈ పూర్వజన్మల గురించి, పరజన్మల గురించి, మంచి గురించి, చెడ్డ గురించి, ప్రారంధ కర్మల గురించి, వీటి గురించి వీటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీకు ఈ పుణ్యాల గురించి, పాపాల గురించి. ఇదంతా మాయలో భాగం. ఇదంతా చిట్టు కింద ఓ కింద పోవాల్సిందే. ఇది నిజం కాదు. మామూలుగా దోగరా చిట్టు కింద తీసేవలసింది. కానీ మీరు రామాయణాలు చాలాసార్లు చదువుంటారు. రామాయణంలో ఆంజనేయ స్వామి వారు మహాభక్తులని మనం వింటున్నాం. రామాయణంలో ముఖ్య పాత్రధారుడు ఎవరు? రాముడు తర్వాత ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామి వారు హృదయంలో రాముని స్మరించేవాడు, హృదయంలో రాముడే ఉండేవాడు, నోటితో రామనామం చెప్పేవాడు. చేతులతోటి ఎప్పుడైనా ఆంజనేయ స్వామి పని చేస్తే రాముడి పని తప్పించి అతను సొంత పని చేసుకోలేదు. అది ఆంజనేయ స్వామి యొక్క ప్రత్యేకత. మన చేతులతోటి మనం ఎప్పుడైనా సొంత పని తప్పించి ఎవరికైనా పని చేశాం. మీరు హృదయపూర్వకంగా సత్యాన్ని ప్రేమిస్తున్నారు. స్టార్టింగ్ పాయింట్ అక్కడ రండి. మీరు ఫస్ట్ స్టెప్ లో రాంగ్ స్టెప్ వేసారు, మీకు దారి తప్పిపోతారు. మీరు నరసాపురం బయలుదేరి మార్టేరు వైపుకి ఎంత స్పీడ్గా నడిచినా నరసాపురం రాదు. స్పీడ్గా నడుస్తున్నారు, నడవటం. మీరు ఉద్దేశం నరసాపురం వెళదాం, నడిచేది ఎవరికి? నడిచి మన మార్టేరు వైపుకి స్పీడ్గా నడుస్తున్నారు, కష్టపడుతున్నారు, చెమటలు వచ్చేలా నడుస్తున్నారు. మీరు చెమటలు బట్టే నరసాపురం వస్తున్నారు, మార్టేరు వస్తుంది. కానీ మీరు ఏమైనా కన్ఫ్యూజన్ అక్కర్లేదు. మీరు ఎవరైనా నిజంగా మీరు సత్యాన్ని ప్రేమిస్తున్నారు. నిజంగా సత్యాన్ని ప్రేమిస్తుంటే ఆత్మే సత్యం కాబట్టి మీరు ప్రయత్నం చేయగలరు, దాని దర్శనం మీకు ఇస్తుంది. ఇప్పుడు నాకు కలెక్టర్ పోస్ట్ వచ్చింది అనుకోండి, మాట వేసుకో, తహసీల్దారు నా మాట వింటాడు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ నా మాట వింటాడు, నా జవాను నా మాట వింటాడు. అదే మీరు సత్యాన్ని ఎప్పుడైతే హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నారో అప్పుడు మీ ఇంద్రియాలు దారిలోకి వచ్చేస్తాయి, మీ మనస్సు దారిలోకి వచ్చేస్తుంది, మీ ప్రారంభము దారిలోకి వచ్చేస్తుంది, మీ కర్మ దారిలోకి వచ్చేస్తుంది. సమస్తము ఏ నొప్పి ఎక్కడ ఉండాలి అన్ని కుదురుతాయి. మీకు పోరాటం వద్దు, స్ట్రగుల్ వద్దు. నేను చెప్పేది మీరు హృదయంలో సత్యాన్ని ప్రేమించండి, అన్ని దేనికి దారిలో పడిపోతుంది. మీ ప్రారంభాన్ని లొంగదీసే శక్తి సత్యానికి ఉంది, మీ ఇంద్రియాలను లొంగదీసే శక్తి సత్యానికి ఉంది, మీరు చేసిన పూర్వకర్మను లొంగదీసే శక్తి సత్యానికి ఉంది. వీటికున్న బలం నిజంగా సత్యానికి కాదు. ఆ సత్యాన్ని మనం ప్రేమించేందుకు, నేర్చుకోలేందుకు, తెలుసుకోవడానికి. మొట్టమొదటి మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు? మనం సత్యాన్ని ప్రేమిస్తున్నాం లేదా? అది మీరు ముందు ఆ ప్రశ్న, మొట్టమొదటి ప్రశ్న వేసుకోండి. మీ ప్రశ్నలోంచి మీకు విజ్ఞానం వస్తుంది. మీ ప్రశ్నలోంచి కూడా విజ్ఞానం పుడుతుంది, అది మర్చిపోకండి. మీరు వేసుకునే ప్రశ్నలోంచి మీకు విజ్ఞానం పుడుతుంది. సత్యాన్ని ప్రేమిస్తున్నారని కూడా అన్ని మంచి గుణాలు మీకు వచ్చాయి. మీరు మంచి గుణాల కోసం ప్రయత్నం చేయక్కర్లేదు, అన్ని మంచి గుణాలు మిమ్మల్ని వరిస్తాయి వచ్చి. శాస్త్రంలో ఏం చెప్పాడంటే, 9 మాసాల నిండిన గర్భిణీ స్త్రీ తన గర్భంలో ఉన్న బిడ్డను ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటుందో, ఈ సాధన చేసేవాళ్ళు, ఆధ్యాత్మికంగా సాధన చేసేవాళ్ళు తమలో ఉన్న మంచి గుణాలు అంత జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పి.
అయితే మంచి గుణాల గురించి ప్రత్యేకంగా ఏదో ప్రతి మంచి గుణం గురించి మీరు సాధన చేయక్కర్లేదు, వాటింతా వచ్చి అమృతాయి. మీరు ముఖ్యమంత్రి అయ్యారనుకోండి, ముఖ్యమంత్రి అయిన వాడు వెంటనే కారు తీసుకొచ్చి అక్కడ పెడతారు, నాకు కారు కావాలని అడగక్కర్లేదండి. అదే నువ్వు నీ సత్యానికి హృదయపూర్వకంగా ప్రేమిస్తే అన్ని వచ్చి మీ పాదాల దగ్గర. సాధన తెలుసుకోవడం అడగలేదు, మీరు ప్రేమిస్తున్నారా అది నేను అడిగి సాధన విషయం మీరు తెలుసుకున్నారా లేదా అక్కడ దాకా వెళ్ళొద్దు. మీరు అసలు మీరు దాన్ని ప్రేమిస్తున్నారా? ప్రేమించకుండా అన్వేషణ ఎలా అన్వేషణ చేయగలరు? సత్యాన్వేషణ ఎలా చేయగలరు? మీరు అసలు సత్యాన్ని ప్రేమించకుండా సత్యాన్ని ఎలా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయగలరు? మీరు అలా ప్రేమిస్తే ప్రయత్నం పడుతుంది. ఈ వేదాంతంలో కన్ఫ్యూజన్ ఎక్కువ రావడం కారణం, కాంప్లికేషన్ ఎక్కువ రావడం కారణం ఏంటంటే అనుభవం లేని విషయాలు చెప్పడం. చెప్పేవాడికి అనుభవం ఉండాలి కదా. నాకు నేను ఏదైనా ఒక విషయం చెబుతాను, నాకు కొంత అనుభవం ఉండాలి. దానికి నాకు అనుభవం లేకుండా చెప్పేయటం, చెబితే పుస్తకం కింద రాయటం, అది ఎవరో 10 మంది చదవటం, అక్కడి నుంచి కన్ఫ్యూజన్ రావటం. ఇప్పుడు భగవద్గీత ఉందనుకోండి, కృష్ణుడికి అర్జునుడికి చిరకాల బంధుత్వం ఉంది, చిరకాల పరిచయం ఉంది. కానీ యుద్ధంలో చెప్పాడు భగవద్గీత, అంతకుముందు ఇంటికాడ ఇంటికి చెప్పలేదు. కారణం ఏంటంటే అతనికి యుద్ధ టైంలోనే వైరాగ్యం వచ్చింది, అంతకుముందు అతనికి వైరాగ్యం రాలేదు అసలు. అతను రాకుండా వైరాగ్యం రాకుండా చెబుతాడనుకుని ఈ బోధ పనిచేయదు. ఈ జనానందరినీ చంపేసే బదులు ఇదంతా నాకు అనవసరం, నాకు రాజ్యం అక్కర్లేదు, సుఖం అక్కర్లేదు, భోగం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు అని అంతా వదిలేస్తున్నాను. ఆ వైరాగ్యాన్ని పురస్కరించాలని గీత చెప్పాడు. కానీ అర్జునుడికి వైరాగ్యం లేదు, అక్కడ కూడా గీత చెప్పడే. ఇంకేదో వైరాగ్యం లేనప్పుడు బోధ చెప్పినట్టు పనిచేయదు. ముందు మనకు ప్రాపంచిక జ్వరం తగ్గాలి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనకి జ్వరంతో వెళ్ళామనుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు బలానికి మందు అంటే ఏ డాక్టర్ గారు కూడా బలానికి మందు, ముందు జ్వరం తగ్గనివ్వయ్యా అంట. అలాగే ఇప్పుడు మనం ప్రాపంచిక జ్వరం తగ్గితేనే కానీ విచారణ ప్రారంభం కాదు అసలు. మనకి భగవంతుడితో సంబంధం తక్కువగా ఉంది, ప్రపంచంతో సంబంధం ఎక్కువగా ఉంది. అంటే ఒక రకమైన వరల్డ్ ఫీవర్ మనకి. ఇప్పుడు చూడండి, మీకు ఎక్కువ లోకం జ్ఞాపకం వస్తుందా, భగవంతుడి జ్ఞాపకం వస్తుందా? మీరు అబద్ధం లేకుండా చెప్పండి. మీకు లోకం ఎక్కువ జ్ఞాపకం వస్తుంది అంటే ఏంటి? మీరు లోకానికి దగ్గరగా ఉన్నారు, ఈశ్వరుడి దగ్గరగా ఉన్నారు. మీరు లోకానికి దగ్గరగా ఉన్నారు కాబట్టి లోకం ఎక్కువ జ్ఞాపకం వస్తుంది. మీరు నిజంగా ఈశ్వరుడి దగ్గరగా ఉంటే ఈశ్వరుడు ఎక్కువ జ్ఞాపకం వస్తాడు కదా మీకు. అంటే ఏంటి, మనం ఈశ్వరుడు దూరంగా ఉన్నాం, లోకానికి దగ్గరగా ఉన్నాం తెలిసిపోతుంది కదా. ఆకలి విపరీతంగా నాకు ఆకలిగా ఉన్నప్పుడు అన్నం మీదకి వెళ్తుంటాను, మైసూరు పాకం గురించి కానీ పాలబళ్ళ గురించి కానీ మనసు ఆలోచిస్తుంది, ఆలోచించుతుంది. ఎప్పుడు నాకు తినటానికి అన్నం ఉంది, ఇతర భోగాలు ఉంటే అప్పుడు వెళ్తుంది మైసూరు పాకం మీద పాలబళ్ళ మీద. మరి తినటానికి అన్నం లేనప్పుడు మైసూరు పాకం మీద పాలబళ్ళ మీద సరసమైన మనసు వెళ్ళదు. అసలు మీకు ఏది అవసరం మీకు తెలిసిన ఎప్పుడు ఆలోచిస్తున్నారు దాని గురించి. మీకు ఏది ఎసెన్షియల్, ఏది అవసరం మీకు అసలు, ఇప్పుడు అర్జెంట్ నీడ్ ఏది అంట అసలు. ఇప్పుడు మన దేశానికి ఒకసారి నాకు అనిపిస్తుంది ఈ భక్తి కంటే హేతువాదం ముఖ్యం. మైసూరు పాకం వద్దని కదా నేను చెప్పి, అన్నం ఉండాలి కదా ముందు, అన్నం తర్వాత మైసూరు పాకం. మీరు స్వతంత్రంగా ఆలోచించాలని ఈ ఆదివారం సమావేశాల లక్ష్యం కానీ మిమ్మల్ని అందరం బానిసలు చేయాలని కాదు. భక్తి పేరు చెప్పి ఈ తెలివితేటలు పెంచుకుంటారా లేదా మూర్ఖత్వం పెంచుకుంటారా? ఇప్పుడు మీకు కావాల్సిన మూర్ఖత్వం తెలివితేటల. ఒకవేళ మీ తెలివితేటలు అభివృద్ధి అవడానికి హేతువాదం అవసరమైతే ఎందుకు ఉపయోగించుకోరు మీరు? ఒకవేళ ఈ జన్మలో మీరు సబ్జెక్ట్ నాలెడ్జ్ పారిపోతారనుకోండి, మళ్ళీ జన్మలో పారిపోతారనుకోండి, మళ్ళీ జన్మలో పారిపోతారు, ఎన్ని జన్మలు పారిపోయినా ఇక్కడ రావాల్సింది, ఆత్మ దగ్గర రావాల్సింది. పారిపోతే పారిపోండి, మీ ఇష్టం. ఈ ఆదివారం సమావేశాలకు ఎవరు రాకుండా మీరు పారిపోండి. ఎక్కడికి పారిపోతారు పోనీ? ఈ జన్మలో పారిపోతారు, రాబోయే జన్మలో పారిపోతారు, రాబోయే జన్మలో పారిపోతారు. ఒక అబద్ధం నుంచి ఇంకో అబద్ధంలోకి, ఒక అబద్ధం నుంచి ఇంకో అబద్ధంలోకి. నిజం కావాల్సింది ఆత్మ దగ్గర రావాల్సింది. నాలో అసలు అసలు ఏమీ లేదనుకో నాకు విమర్శ పుట్టదు. మిమ్మల్ని ఎవరైనా విమర్శిస్తున్నారు అనుకోని ఎక్కువ వాళ్ళు అసూయకారు.
నేను చాటుని ఎవరైనా విమర్శిస్తున్నారనుకోండి, మీరు బాగుపడాలని కదా వాళ్ళ ఉద్దేశం, మీ మీద అసూయ ఉంది కాబట్టి వాళ్ళు విమర్శిస్తున్నారు. అలా రీజన్ తీసుకోండి. వాళ్ళకి అసూయ లేదనుకోండి, మిమ్మల్ని విమర్శించాల్సిన పని లేదు. అది మీకు ఎవరి మీద అసూయ లేదనుకోండి, వాళ్ళు మీకు జ్ఞాపకం రాదు అసలు, వాళ్ళు విమర్శించాల్సిన పని మీకేంటి అసలు? మనలో ఉన్న అసూయ విమర్శకం దిగుతుంది. ఏదైనా ఎందుకు కావాలంటున్నాను, నేను ఎదుటి మనిషిని విమర్శిస్తున్నాను, ఎందుకు విమర్శిస్తున్నాను, ఎందుకు విమర్శించేస్తున్నాను? మరి నాలో ఏదో విమర్శింప చేస్తాను కదా విమర్శిస్తున్నాను, నాలో అసూయ గుణం వల్ల నేను విమర్శిస్తున్నాను సంగతి నా కనీసం నాకు తెలుస్తుంది. నాకు తెలియకుండా నా రోగం ఎలా పోతుంది? నా రోగం ఏంటి నాకు తెలియకుండా రోగం ఎలాగ ఎలిమినేట్ చేసుకోండి, రిమూవ్ చేసుకోండి, ఎలాగ? అసూయ వల్లే నేను విమర్శిస్తున్నాను ఎదుటి మనిషి సంగతి మీకు తెలుస్తుంది. అది రీజన్ కావాలంటే ఈ లోకంలో మనం కోరదగిన వస్తువు ఏముంది? ఈ ఆత్మిక సంబంధమైన విద్యలన్నీ కూడా కొత్త వరకు ఉపయోగపడతాయి, కానీ సమూహం మీద చూస్తే పొయ్యిలో పెట్టిన కత్తి లాంటివి. పరిణామం ధ్యానం అంటే ఏమిటి? మీరు ధ్యానం అంటే కష్టపడిపోతున్నారు, జపం అంటే ఏంటి? ఆ తపస్సు ఎందుకు చేయమన్నారు, పూజ ఎందుకు చేయమన్నారు, జపం ఎందుకు చేయమన్నారు, మీకేం తెలుస్తుందా? మేము జపం చేస్తున్నామని అంటారు, లేక మేము పూజ చేస్తున్నాం అంటారు. మీరు చెయ్యండి, తెలుసుకుని చేయండి. ఎందుకు చేస్తున్నారు అసలు? పూజ ఎందుకు చేయమన్నారు, జపం ఎందుకు చేయమన్నారు, ధ్యానం ఎందుకు చేయమన్నారు మీకు తెలియాలి కదా అసలు. చెయ్యండి, వద్దంటే మీరు పూజ చేయండి, జపం చేయండి, ధ్యానం చేయండి, అన్ని చేయండి. ఎందుకు చేస్తున్నారో మీకు తెలియాలి కదా. ఇప్పుడు కొత్తగా మీకు భగవంతుని తెలుసుకోవాలని కోరిక పుట్టింది, మీకున్న సంస్కారాలు ఏవి ఉన్నాయి, మీకున్న తలంపులు ఏవి ఉన్నాయి, అవి ఏమంటాయి? అప్పుడు ఈ కోరిక పుట్టిన భగవంతుని తెలుసుకుంటా, మరి మా మాట ఏంటి? మీరు జిమ్మికి ఎప్పుడు తింటా? ఇప్పుడు మీకు జిమ్మి తింటాం బాగా అలవాటు ఉందండి. నిన్న మొన్న ఆదివారం నుంచే ప్రారంభించారు మీరు. ఏంటి భగవంతుడు మీకు జిమ్మి తినాలని, జిమ్ అంటే మీకు ఇష్టం, జిమ్మి తినాలి అలవాటు అప్పుడే కోటి సంవత్సరాలు ఉంటుంది మీకు. మన ఇంద్రియాలతోటి ఇటువంటి దేహాలతోటి ఎన్ని భోగాలు అనిపిస్తూ వస్తున్నాం. ఏ ఇంద్రియానికి ఆ భోగమే కావాలి అంటే నాలుకేమో నాకు తీపి కావాలి, కంటికి సినిమా కావాలి, చెవికి ఏం కావాలి మరి సినిమా పాట. ఏ ఇంద్రియానికి ఆ ఇంద్రియమే కావాలి. పొట్ట ఈతిగా బాధపడతాం, నాలుగు నచ్చేదో అది ఊరుకో, దానికి రుచి కావాలి. కింద బాగా పొట్ట బాధపడతా ఉంటుంది, మన పొట్టే కదా మేము బాధపడతాం, ఊరుకుంటే నాలుగు ఊరుకోద్దు, ఆ పొట్ట కూడా నాకెందుకు నా నోట్లో పడాలంటుంది. దాని కూడా ఎవరు కూడా వాడదు. మన ఇంద్రియాలను ఒకరు కూడా పేచీ, ఇంట్లో పేచీలు, ఊళ్ళో పేచీలు వదిలేయండి. ఇంట్లో పేచీలు, ఊళ్ళో పేచీలు, దేశంలో పేచీలు అయ్యే కదా మన రోజు పేపర్లో చదివి. అంటే మన ఇంద్రియాలను మన పేచీలు. మళ్ళీ మనకి అజీర్తిగా ఉంది, కొంచెం పురపురంగా ఉన్నాం చెబుతా ఉంటున్నాం, మనకి అంతఃకరణ చెబుతాం. అది నాలుకే అంటుంది అజీర్తిగా ఉంటే నాకెందుకు, నా నోట్లో పడాయంట. డాక్టర్ గారు చెప్పిన ఏంటది మా అంతఃకరణ చెబుతాం, డాక్టర్ గారు చెబుతూ ఉంటారు, డాక్టర్ గారు చెప్పిన అంటే ఇప్పుడు ఇంతకు పూజ ఎందుకు చేయమన్నట్టు, జపం ఎందుకు చేయమన్నట్టు, ధ్యానం ఎందుకు చేయమంటూ? మన ఇంద్రియాలతో భోగాలు జన్మ జన్మల నుంచి, జన్మ జన్మల నుంచి, యుగాల నుంచి, ఎన్నో తరాల నుంచి తరాల నుంచి అనుభవిస్తూ అనుభవిస్తూ అలవాటును కూడా తీసుకొస్తున్నాం. మీరు బాగా జ్ఞాపకం ఉంచుకోండి, శ్మశానంలో శరీరం పూర్తవుతుంది, కానీ ఇప్పుడు మీ కళ్ళకి సినిమా చూసి అలవాటు వస్తుంది అనుకోండి, కన్ను కాలిపోతుంది శ్మశానంలో, కానీ సినిమా చూసే అలవాటు మటుకు లోపల కాదు. మన వాసనలే మన సంకెళ్ళు, మన అలవాట్లే మన సంకెళ్ళు, మన కోరికలు మన సంకెళ్ళు, మనం నశింపజేసి కూడా మన సంకెళ్ళు. మన అజ్ఞానమే మన శత్రువు. మీరందరూ నేను శత్రువులు అనుకుంటున్నాను కాదు, నా అజ్ఞానమే నాకు శత్రువు, నా కోరికలే నా శత్రువులు, నా వాంఛలే నా శత్రువులు, నా బలహీనతలే నా శత్రువు, నా తలంపులే నా శత్రువు. ఈ జన్మ జన్మల నుంచి జన్మ జన్మల నుంచి ఎంతో అన్నం పెట్టి పోషించుకొస్తున్నటువంటి ఈ భోగాల్ని నిన్న ఆదివారం కాక మొన్న ఆదివారం నీకు భక్తి కలిగితే మా మాట ఏం చెప్పా పొల్లయ్యా అంటాయి. పొల్లయ్యాశాలు ఎక్కడికి వెళ్తావయ్యా? నా జిన్నుముక్క మాట, నా సినిమా మాట ఏంటి, నా నాటకం మాట ఏంటి? అవన్నీ ఎలా వచ్చాక కత్తులు కడారంతో వచ్చాయి. ఈ కోరికల వయసు ఎంత? కోటి సంవత్సరాలు ఉంది. ఈ భక్తి వయసు ఎంత? నిన్న ఆదివారం కాదు మొన్న ఆదివారం 15 రోజుల వయసు. ఇప్పుడు 50 సంవత్సరాల వయసు ఉన్నోడి మీదకి ఒక 4 నెలల పిల్లలు దెబ్బలాడికి వెళ్ళమంటే ఎలా ఉంటుందండి?
ఒక 50 సంవత్సరాల వయసు ఉన్న అప్పటికే కసరత్తు చేసేవాడు, ఎక్సర్సైజ్ చేసే డాక్టర్ దగ్గర టానిక్లు పుచ్చుకున్నాడు, మంచి దెబ్బలాడికి రెడీగా ఉన్నాడు. వాడి మీదకి 4 నెలల కుర్రాన్ని దెబ్బలాడికి వెళ్ళమండి అండి, ఒక్క కాలు చెబుతుంటే అవతల పోతాడు. మన భక్తి అంతే. మన గొడవలు కోటి సంవత్సరాల నుంచి, యుగాల నుంచి, తరతరాల నుంచి, జన్మ జన్మ నుంచి అలా లోపల నుంచి హృదయంలో పేరుకుని పేరుకుని వస్తాంటే నువ్వు భక్తి కావాల్సి వచ్చిందా నీకు? ఎలా దేవుడు కావాల్సి వచ్చాడు, నా మాట ఏంటి అని లోపల నుంచి ఒక్కసారి విజృంభించి మీద పడతాడు. అప్పుడు ఏం చేశారు? ఈ మీకు దేవుడు తెలుసుకునే వాసన ఉంది కదా, ఈ వాసన పెద్ద చేసి పోషించుకోవడం కోసం పూజ చేయమన్నారు, జపం చేయమన్నారు, ధ్యానం చేయమన్నారు. లోపల నాకు గంటటం కోసం. లోపల మీలో ఉన్న సమస్యల్ని, మీలో ఉన్న వాంఛల్ని, మీ కోరికల్ని, మీ అలవాట్లని, నాకు ఈ హ్యాబిట్స్ ఉన్నాయండి అంటారు. ఈ హ్యాబిట్స్ ముంచేస్తాయని సంగతి వీడికి తెలియదు. ఈ ఫ్రెండ్షిప్ ఎప్పుడు, ఈ షిప్ ఎప్పుడు ఆ ఫ్రెండ్ని ముంచేస్తుంది. నాకు ఫ్రెండ్షిప్ ఉందంటే వాడు ఈ ఫ్రెండ్షిప్, ఈ షిప్ ఎప్పుడు ఫ్రెండ్ని ముంచేసి నాకు ఎలాగ తప్పదు, షిప్ ముంచేస్తుంది. నా వాంఛలు, నాకు ఈ అలవాట్స్, ఈ హ్యాబిట్స్ అని చెబుతాడు, కానీ ఈ హ్యాబిట్స్ వీడిని ముంచేస్తాయి. నేను పాతాళ లోకాన్ని తీసుకెళ్లి వాడి హ్యాబిట్స్. నాకు ఏ దుర్గుణం లేదనుకో మీరు అందరూ కలిసి నన్ను ఏం చేయలేరండి. ఈ దేశమే కాదు, ఈ లోకం కాదు, ఎవరు ఏం చేయలేరు. నాలో బలహీనత లేకపోతే మీరందరూ కలిసి నన్ను చేసేది ఏం లేదు. నాలో బలహీనత ఉంటే, ఒక్క బలహీనత ఉంటే మీరందరూ కలిసి నాకు ఉపకారం చేయాలన్నా చేయలేరు. కొండ ఎంత పెద్దదైనా ఒక చిల్లు ఉంటే చాలు నీరుని బయటకు వెళ్ళిపోవడం కోసం. 10 చిల్లు అక్కర్లేదు, ఒక చిల్లు ఉంటే కొండలో నీరంతా బయటకు వెళ్ళిపోతుంది. అంటే నేను మీరు ఏమనుకుంటున్నారు? దేవుని తెలుసుకోవడం కోసం పూజ, దేవుని తెలుసుకోవడం కోసం జపం అనుకుంటున్నారు. మీరు జపం చేయలేదు, దేవుడు కోపం వస్తుందా? ఆ కోపం వచ్చి దేవుడు మీకెందుకు? మీరు జపం చేయకపోతేనే దేవుడు కోపం వచ్చేస్తే, అంత తొందరగా కోపం వచ్చేసి దేవుడు మీకెందుకు? కోపాలు వచ్చేవాడు మీ ఇంట్లో లేరా? అని ఏమిటి ఎందుకు ఏర్పాటు చేశారు? ఒక స్ట్రగుల్. మీరు కాలేజీలో చదువుకున్నా, యూనివర్సిటీలో చదువుకున్నా, మీ జీవిత సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆ చదువు ఉపకారం లేకపోతే ఆ చదువు చదువే కాదు. మీరు చదువుకున్న చదువు మీ సమస్యలను పరిష్కారం చేసుకోవడం కోసం ఆ చదువు మీకు ఉపయోగపడకపోతే అది చదువు కాదు. అని ఏమిటి పూజ, జపం, ధ్యానం, తపస్సు ఇవన్నీ ఎందుకు పెట్టారంటే మీలో ఉన్న బలహీనతలు బలం ఎక్కువగా ఉంది అంటే పూజ చేసుకుని, జపం చేసుకుని, ధ్యానం చేసుకుని, దానం చేసుకుని, ఇటువంటి సద్గుణాలు మీరు పెంచుకుని ఆ దుర్వాసన సద్వాసనతో దుర్వాసనలు ఓడించమని, అప్పుడు ఈ సద్వాసన పెంచుకుంటే ఈ సద్వాసన సద్వస్తుకు దారి చూపిస్తాయని వీటిని పెట్టి అది ధ్యానం అంటే పోరాటం. మీ లోపల ఉన్న మంచి కోరికలకి చెడ్డ కోరికలకి జరుగుతున్న పోరాటమే పూజ. మీ లోపల ఉన్న మంచి కోరికలకి చెడ్డ కోరికలకి జరుగుతున్నటువంటి పోరాటమే జపం. మీ లోపల ఉన్న మంచి కోరికలకి చెడ్డ కోరికలకి జరుగుతున్న తీవ్రమైన దీర్ఘమైనటువంటి సంఘర్షణ ధ్యానం. It is struggle. అది మీకోసం మీరు చేసుకుంటున్నారు, బయట దేవుడి కోసం కాదు. మీరు ధ్యానం చేయకపోతే దేవుడికి నష్టం. నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటాను, మరి దేవుణ్ణి ప్రేమిస్తే మరి మా ఇంట్లో నన్ను చాలా కాలం నుంచి ప్రేమిస్తున్నా, యారు దేవుడి ప్రేమ కావాల్సి వచ్చిందా నీకు అని ఊరుకుంటారు ఇంట్లో వాళ్ళు. మీరు దేవుని ప్రేమించినా అబద్ధం అబద్ధంగా. ఎందుకంటే మీరు దేవుని నిజంగా ప్రేమిస్తే ప్రభావం మీ ఇంట్లో వాళ్ళందరూ మీరు శత్రువులు అవుతారు. ఇంకా వాళ్ళందరినీ మీరు వాళ్ళ హృదయం వాళ్ళకి ఇచ్చారు, మీరు మీ మనసు వాళ్ళకి ఇచ్చారు, మీ శరీరం వాళ్ళకి ఇచ్చారు, మీ ఇంద్రియాలు వాళ్ళకి ఇచ్చారు. ఇంట్లో వాళ్ళ కోసం మీరు తప్పిస్తున్నారు, వాళ్ళ కోసం మీరు జన్మించారు, వాళ్ళ కోసం మీరు జీవిస్తున్నారు. అవసరమైతే వాళ్ళ కోసం మరణించడానికి మీరు ఎవరో సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే నిజంగా ఈశ్వరుని ప్రేమిస్తున్నాడో, ఎవరైతే ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడో, ఎవరైతే యూనివర్సిటీని ఎవరైతే తనలో కలుపుకోవాలని చూస్తున్నాడో వాడికి మొట్టమొదటి శత్రువు వాళ్ళ ఇంట్లో ఉన్నవాళ్ళే. అంచేత నిజంగా ప్రేమించకండి, అబద్ధం అబద్ధంగా. అదే నేను చెప్పి అబద్ధం కనుక మీరు అనుకుంటే నిజంగా ప్రేమించండి. మీరు నిజంగా ఈశ్వరుని ప్రేమించండి. మీరు మొట్టమొదటి ఇంట్లోనే పోరాటం ప్రారంభించాలి. కురుక్షేత్రం అంటే ఎక్కడో ఢిల్లీ దగ్గర కురుక్షేత్రం, హృదయమే కురుక్షేత్రం. రామాయణానికి రాముడు ఎటువంటి నాయకుడు, మనకు భారతంలో ధర్మరాజు శ్రీకృష్ణుడు అంటే అటువంటి నాయకుడు వాళ్ళు.
అటువంటి గొప్ప ధర్మరాజుకి ఎన్ని మంచి గుణాలున్న ధర్మరాజే, అంత గొప్పవాడు అనుకునే ధర్మరాజు చివరికి జోదమాడాడు. ఇంకా మన మాట ఏంటి అంటే ఏంటి? ధర్మరాజుకి మంచి బుద్ధి లేదని కాదు, మంచి బుద్ధి ఉంది. అంటే ఏంటి అక్కడ ధర్మరాజు యొక్క బుద్ధి కంటే, ధర్మరాజు యొక్క చాతుర్యం కంటే, ధర్మరాజు యొక్క మంచితనం కంటే ధర్మరాజు మీద తన ప్రారంభం ఎక్కువ పనిచేసింది కాబట్టే జోదమాడాడు. అది ప్రారంభాన్ని అలా తీసుకోవాలి. ధర్మరాజు తెలివి తక్కువడా? మహాత్ముడే, మనం చేతులు జోడించి నమస్కరించదగ్గవాడే. అయితే అటువంటి మహాత్ముడు కూడా జోదమాడాడు. జోదం ఎందుకు ఆడాడు? ఇప్పుడు లోకంలో జోదం ఆడే వాళ్ళందరూ ధర్మరాజుతో సమానం అండి. మీరు మళ్ళీ అలా అనుకోండి, అటువంటి ప్రమాదంలో పడకండి. అంటే ఏంటి, అంత మహాత్ముల్లో కూడా ఒకసారి ప్రారంభవశాత్తు జోదం ఆడాడు. అంటే జోదం అనేది హ్యాబిట్ కాదు, ప్రారంభవశాత్తు అంటే తనకున్న శక్తి కంటే ప్రారంభం యొక్క ఫోర్స్ ఎక్కువ అవడం జోదం ఆడాడు. అంటే ప్రారంభం యొక్క శక్తి ఎలా ఉంటుందో ఒక ఉదాహరణ కోసం చెబుతున్నాను. అంటే అటువంటి ధర్మరాజుకే ఒక జోదం వేసం లొంగిపోతే అంత సాధకుడు కూడా, అంత పరమ భక్తుడు కూడా, భక్తులు ధర్మరాజు ఒకడు, మహాభక్తులు ధర్మరాజు ఒకడు. ఇంకా మన మాట ఏంటి మరి? మీ మనస్సు ఏం చేస్తుందో ప్రతి నిమిషము జాగ్రత్తగా ఉండాలి. ప్రతి గంట కాదు, ప్రతి నిమిషము జాగ్రత్తగా ఉండాలి. అనుదినము అనుదినము కాదు, ప్రతి క్షణము కూడా మీ మనస్సు ఏమి చేస్తుందో మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. అదే ధ్యానము, అదే పరిశీలన. ఒక అబ్జర్వేషన్ పెట్టింది మీ మైండ్ అంటే. మీ హృదయమే కురుక్షేత్రం. మీలోని చెడ్డ కోరికలే కౌరవులు, మీలోని మంచి కోరికలే పాండవులు. మీరు యుద్ధం జరిగిపోయింది అనుకున్నారు, యుద్ధం అయిపోలేదు, ఇప్పుడు జరుగుతాను యుద్ధం. ఇప్పుడు యుద్ధం జరుగుతాను, మన హృదయంలో రోజు యుద్ధం జరుగుతుంది. మన హృదయంలో కౌరవులు ఉన్నారు, మన హృదయంలో పాండవులు ఉన్నారు. ఆకు చిగురుతుంది అనుకుని కొన్ని చెట్టును చిగురు కొన్ని మేకలు తినేస్తాయి. అలాగే మనం ఏం చేస్తాము, ఒక చిన్న చిన్న మంచి దేవుణ్ణి తెలుసుకోవాలి, భగవంతుని తెలుసుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించాలని చిన్న చిన్న కోరికలు వచ్చినప్పటికీ మరి మనం దుష్టుని సహవాసం చేస్తే వెంటనే పోతుంది. మనం భగవంతుని తెలుసుకోవాలని చిన్న సంకల్పం వచ్చిందనుకోండి, జ్ఞానాన్ని సంపాదించాలని కోరిక వచ్చిందనుకోండి, ప్రయత్నం మొదలు పెట్టామనుకోండి, మాట చిగురు రాగానే మేక తినేస్తే ఎలా ఉంటుందో అదేవిధంగా మనకి ఏదో మంచి మంచి సంకల్పాలు వచ్చినప్పటికీ మరి చెడ్డ దుష్ట సహవాసం కానీ చేస్తే ఈ కాస్త సంకల్పం ఊడిపోతుంది. అంటే పెద్దవాడిని చంపడానికి, ఒక పెద్దవాడిని బలమైన వాడిని చంపడానికి కత్తి ఉండాలి, గొడ్డలు ఉండాలి. చంటి పిల్లల్ని చంపడానికి ఏం కష్టం లేదు, రెండు ఒడ్ల కింద నోట్లో పడని చచ్చి ఊరుకుంటాడు. అంటే మన భక్తి వయసు ఎంత ఉన్నప్పుడు పురిటి మంచంలో ఉన్న బిడ్డకి ఎలా ఉందో మనకున్న భక్తి ఎలా ఉందో మన దేవుని తెలుసుకోవాలన్న ప్రేమ కూడా అంతవరకు ఉంది, ఇన్ఫాంట్ స్టేజ్ లో ఉంది. అంటే బహు జాగ్రత్తగా ఉండాలి. నా మాటలు అర్థం చేసుకోండి, నా మాటలు అర్థం చేసుకోండి, నా హృదయాన్ని అర్థం చేసుకోండి, నా మనసును అర్థం చేసుకోండి అని నేను చెప్తున్నాను అప్పుడప్పుడు. ఏంటో చెబుతున్నాను? నా మాటలను అర్థం చేసుకుంటే నాకు లాభం లేదు, నా హృదయాన్ని అర్థం చేసుకుంటే నాకు లాభం లేదు. నా మాటలు మీరు అర్థం చేసుకుంటే మీకు లాభం, నా హృదయాన్ని మీరు అర్థం చేసుకుంటే మీకు లాభం. అంతేకాని నాకు లాభం అని మీతో నేను చెప్తాను. అలాగే నేను చెప్పిన మాటలు మీరు అర్థం చేసుకుంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి, కానీ నాకు లాభం లేదు. నన్ను మీరు తెలుసుకుంటే మీరు సుఖపడరు, మిమ్మల్ని మీరు తెలుసుకుంటే సుఖపడతారు. ఆత్మ అంటే ఏం లేదు, ప్రేమ అండి. గాడ్ is love అని చెప్పడం కంటే లవ్ is God అని చెప్పడం మంచిది. గాడ్ is truth అని చెప్పడం కంటే ట్రూత్ is God అని చెప్పడం మంచిది. దేవుడు సత్యం అని చెప్పడం కంటే సత్యము దేవుడు అని చెప్పడం మంచిది. సత్యానికి మించిన దేవుడు లేడు, సత్యానికి మించిన మతము లేదు, సత్యానికి మించిన ఋషి లేడు, సత్యానికి మించిన వ్యక్తి లేడు, సత్యానికి మించిన దేశం లేదు. మీ తెలివితేటలతోటి మీరు ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఆత్మగా ఉండటానికి ప్రయత్నం చేయండి, ఆత్మను ఊహించడానికి ప్రయత్నం చేయొద్దు. మీ ఆలోచన కానీ మీ తలంపులు కానీ ఆత్మను సమీపించదు. ఇంకా ఆత్మను ఊహించడానికి ప్రయత్నం చేయండి. కొన్ని బ్యాటరీ లైట్లు ఎంత పొడుగుంటాయి, కొన్ని బ్యాటరీ లైట్లు ఎంత పొడుగుంటాయి, ఎంత పొడుగాటి బ్యాటరీ లైట్ అయినా ఎంత చిన్న బ్యాటరీ లైట్ అయినా సూర్యుడు వెలుతురు ముందు బహు తక్కువ. సూర్యుడి ముందు మామూలు దీపాలు, మామూలు బ్యాటరీ లైట్లు ఎంతో అహంకారం కొన్ని తెలివితేటలు కూడా అటువంటి.
అంటే మీ తెలివితేటలనే బ్యాటరీ లైట్ తోటి భగవంతుని కొలవటానికి చూడండి. మీ బ్యాటరీ లైట్ మీరు అవసరమైతే ఆపరేషన్ చేయండి, అనుకరణ వద్దండి. మీరు చెడ్డ చేస్తే నాకు ఇష్టమే, అనుకరణ మటుకు, ఇమిటేషన్ మటుకు నేను ఒప్పుకోను. మీరు స్వతంత్రంగా ఉండండి, స్వతంత్రంగా జీవించండి, భయపడి ఏ పని చేయొద్దు. ఈశ్వరుడు మిమ్మల్ని అలంకరిస్తాడు. ఏం కావాలి నీకు తెలియటానికి ముందే ఈశ్వరుడికి తెలుసు నీకేది కావాలి. నన్ను బంధువులతోటి, అర్ధబలంతో, అండబలంతో అలంకరించు, లేకపోతే నన్ను కీర్తితో అలంకరించు, నన్ను మల్లె పువ్వులతో అలంకరించు, నాకు పూలదండలు ఇయ్యని ప్రతివాడు ఈశ్వరుని అడిగేవాడు. కానీ నన్ను జ్ఞానంతో అలంకరించి అడిగే భక్తులు మీకు ఎక్కడైనా కనిపిస్తున్నారు? మీరు నిజమైన భక్తులు కనుక అంటే ఏటివాదానికి మీరేం భయపడక్కర్లేదు. మీలో కొంతమందికి మాకు అన్ని మంచి గుణాలు అండి, నాకు చెడ్డ గుణాలు లేవండి, మేము చాలా మంచి వాళ్ళు ఉండి, ఒక మంచి అలవాటు ఉంటే అర్ధ గర్వం తెచ్చుకుంటున్నారు. లోపల వేదన ఉండాలండి. ఇప్పుడు ఈ గోడకి మంచి అలవాట్లు ఉన్నాయి, చెడ్డ అలవాట్లు లేవు. అయితే దీనికి మోక్షం వచ్చేస్తుంది ఈ గోడకి. లోపల వేదన లేదు, అసలు మీరు స్ట్రగుల్ లేదు హృదయంలో. అది ఓన్లీ వన్ సెంటెన్స్ నేను వినలేకపోయాను ఈ రోజుని. ప్రతి ఆదివారం ఇలా చెబుతున్నాను కదా, వన్ సెంటెన్స్ హార్ట్ నుంచి వచ్చిన ఒక్క వాక్యం నాకు కనపడలేదు. అది ఏదో ఒక దీపం వెలుగుతుంటే మనం 10 దీపాలు వెలిగించుకోవచ్చు, ఆ దీపం దగ్గరికి పట్టుకెళ్ళి ఇలా ఒక దీపాన్ని వెలుగుతూ ఉండాలి. ఈ ఆదివారం సమావేశాలు దేవుడు, వైకుంఠము, కైలాసము, మోక్షము మాటలు పెంచండి. సింగిల్ మ్యాన్ ఎవరైనా ఒక్కరైనా నన్ను అర్థం చేసుకున్న వాళ్ళంటే నాకు ఏనుగు మీద కూర్చున్నట్టు. గురువు చాలా గొప్పవాడని చెబితే మీకు సుఖం లేదు, నాకు సుఖం లేదు. నేను చాలా గొప్పవాడని మీరు చెబుతారనుకోండి, దానివల్ల నాకు కలిసి వచ్చి లేదు, మీకు కలిసి వచ్చి లేదు. ఇది ఎప్పుడు నేను సంతోషిస్తాను. నేను చెప్పే మాటను నేను ఏ స్పిరిట్ తోటి అయితే నా హృదయం నుంచి ఆ మాట చెబుతున్నాను, అదే స్పిరిట్ తోటి మీరు అర్థం చేసుకుని మీరు అనుభవించగలిగితే అప్పుడు మీరు నన్ను గౌరవించినట్టు. మీ ఓట్లు నేను ఆశించటం లేదు, మీ నోట్లు ఆశించటం లేదు. అర్థం చేసుకునే మీ హృదయాన్ని నేను ఆశిస్తున్నాను. అన్నం తినేటప్పుడు ఇది సాధన మనం అనుకోం, స్నానం చేసేటప్పుడు ఇది సాధన అనుకోం. అది అంత న్యాచురల్గా మీరు చేస్తున్నారు. భగవంతుని తెలుసుకునే ప్రయత్నం కూడా అంత న్యాచురల్ గా ఉండాలని నా హృదయపూర్వకమైనటువంటి కోరిక. ఎవరైతే సహజంగా జీవిస్తున్నాడో, ఎవరైతే న్యాచురల్ గా జీవిస్తున్నాడో వాడికి పూజతోటి, జపంతో, తపంతో సంబంధం లేకుండా వాడికి జ్ఞానం కలుగుతుంది. పూజలతోటి, జపాలతోటి, తపాలతోటి వాడికి అక్కర్లేదు. ఎవరైతే కృత్రిమంగా జీవిస్తున్నాడో తన కృత్రిమ జీవితానికి దూరం అవ్వటం కోసం ప్రయత్నం కావాలి. వాటిని పూజలు అన్నారు, జపాలు అన్నారు, ధ్యానాలు అన్నారు. మీ మైండ్ న్యాచురల్ కండిషన్ లో కనుకుంటే మీకు జ్ఞానం వచ్చిందని వరుస్తుంది. మీ మైండ్ కనుక అన్యాచురల్ కండిషన్ లో ఉంటే మీరు ధ్యానం చేయాలి, జపం చేయాలి, పూజ చేయాలి, సాధన చేయాలి. ఎప్పటికైతే న్యాచురల్ కండిషన్ లోకి వస్తుందో చెప్పలేము. అన్యాచురల్ కండిషన్ లో ఉన్న మైండ్ ఏ మైండ్ అయితే అన్యాచురల్ కండిషన్ ఉందో వాడు జ్ఞాని కాలేదు. మీ జీవితం సహజంగా ఉంటే, మీ జీవితం సరళంగా ఉంటే మీకు జ్ఞానం దాని అంతటి అదే వస్తుంది. ఇంకా మీ హృదయం రెడీమేడ్గా ఉంది. మీరు తట్టండి, ఆ తెరువుబడుతున్నాడు యేసు. మీ మనస్సు సహజంగా ఉంటే జ్ఞానం దాని అంతటి అదే వస్తుంది. ఎవరైతే కృత్రిమ జీవితానికి అలవాటు పడ్డారో, కృత్రిమ మాటలకు అలవాటు పడ్డారో, కృత్రిమ చేష్టలకు అలవాటు పడ్డారో, కృత్రిమ గౌరవాలకు అలవాటు పడ్డారు, మాకు చాలా గౌరవాలున్నా, మాకు ఇంత గౌరవం ఉంది, అంత గౌరవం ఉందని ఎవరైతే చెప్పుకున్నారో గౌరవం నిజమని మీరు ఎవరు అనుకోవద్దు. అది ఆర్టిఫిషియల్. మహాసామ్రాజ్యాలు కాలగర్భంలో ఎగిరిపోయినాయి. ఈ శరీరం అంతా, ఈ మనస్సు అంతా, ఈ అహంకారం అంతా. అంటే మీరు కృత్రిమంగా జీవిస్తూ కృత్రిమ గౌరవాల కోసం మీరు ఎవరు ట్రై చేయకండి. కృత్రిమంగా జీవిస్తుంటే, కృత్రిమ గౌరవాల కోసం మీరు ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ అది పోగొట్టుకోవడానికి ఎన్నో జన్మలు మీరు ఖర్చు పెట్టాలి. సోదర మహాశైలరా, కాలం ఖర్చు అవుతుంటే బాధపడుతున్నారు, డబ్బు ఖర్చు అవుతుంటే బాధపడుతున్నారు, మీ ఇంట్లో వస్తువులు ఏమైనా పోతే బాధపడుతున్నారు. అది జన్మ పోతుంది జ్ఞానం లేకపోతే ఎవరైనా బాధపడుతున్నారు. బంగారం పోతే మీరు బాధపడుతున్నారు, రూపాయలు పోతే మీరు బాధపడుతున్నారు. కానీ మీరు జ్ఞానాన్ని సంపాదించుకునే శరీరాలే పోతున్నాయి కదా, మీ శరీరాలు పోతున్నాయి కదా, మీరు ఏమైనా బాధపడుతున్నారు ఈ శరీరాల గురించి?
అంటే మీరు అలంకరించే ఆభరణాల కంటే మీరు ఎక్కువ కాదా? మీ ఆభరణాల కంటే, మీ రూపాయల గురించి కంటే మీ గురించి మీరు ఆలోచించుకోరా?
అంటే మీకంటే మీ ఆర్నమెంట్స్ ఎక్కువ, మీకంటే మీ గార్మెంట్స్ ఎక్కువ, మీ గార్మెంట్స్ కంటే మీ ఆర్నమెంట్స్ కంటే మీరు ఎక్కువ కాదా? నా జీవితంలో my life is full of failures. నేను ఎప్పుడు జీవితం పొడుగునా ఫెయిల్ అవుతూ వచ్చాను. My life is full of struggles and full of failures. మీరు చెప్పండి ఎవరైనా ఎందులో సక్సెస్ అయినా, ఎందులో సక్సెస్ అయ్యారు? మీ తలంపులు మీకు శత్రువులు అన్న సంగతి ఈనాటికైనా మీకు తెలిసిందా? మీ తలంపులే మీ ఆత్మను మరుగు చేస్తున్నాయని, మీ తలంపులే మీరు మిమ్మల్ని ఆత్మను తెలుసుకోకుండా మిమ్మల్ని ఆత్మకు దూరం చేస్తున్నాయన్న సంగతి ఏనాటికి తెలుసుకున్నారు? ఈనాటికా ఈనాటికా?
మాటలు అర్థం చేసుకోండి, నా హృదయాన్ని అర్థం చేసుకోండి, నా మనసును అర్థం చేసుకోండి అని నేను చెప్తున్నాను అప్పుడప్పుడు. ఎందుకు చెబుతున్నాను? నా మాటలను అర్థం చేసుకుంటే నాకు లాభం లేదు, నా హృదయాన్ని అర్థం చేసుకుంటే నాకు లాభం లేదు. నా మాటలు మీరు అర్థం చేసుకుంటే మీకు లాభం, నా హృదయాన్ని మీరు అర్థం చేసుకుంటే మీకు లాభం. అంతేకాని నాకు లాభం అని మీతో నేను చెప్తాను. అలాగే నేను చెప్పిన మాటలు మీరు అర్థం చేసుకుంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి, కానీ నాకు లాభం లేదు. నన్ను మీరు తెలుసుకుంటే మీరు సుఖపడరు, మిమ్మల్ని మీరు తెలుసుకుంటే సుఖపడతారు. ఆత్మ అంటే ఏం లేదు, ప్రేమ.
Many, many happy returns to devotees.